మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
లోకనాయకుడు కమల్ హాసన్ బ్యానర్లో తమిళ స్టార్ విజయ్ సినిమా కన్ఫర్మ్ అయ్యింది. వెట్రిమారన్ మేకింగ్ లో దళపతి విజయ్ సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాకు కమల్ నిర్మాతగా వ్యవహరించబోతున్నాడట. రణబీర్ కపూర్, ఆలియా, నాగార్జున కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ బ్రహ్మాస్త్ర. ఈ సినిమా టోటల్ రన్ టైం రెండు గంటల నలభై ఏడు నిమిషాలని తెలుస్తోంది. ఈ వీకెండే ఈ మూవీతో టోటల్ టీం భవిష్యత్తు తేలబోతోంది. Kamal Haasan movie Vikram Indian market ని షేక్ చేసింది. ఇప్పుడు వెండితెర నుంచి బుల్లితెరకు సీన్ షిఫ్ట్ కాబోతోంది. ఓటీటీని కూడా కుదిపేసిన ఈ మూవీ ఈ నెల పదకొండున స్మాల్ స్క్రీన్ ని షేక్ చేయబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన మూవీ వచ్చే వారం మొదలు కాబోతోంది. బస్ లో ఫైట్ సీన్ తో ఈ సినిమా షూటింగ్ షురూ చేయబోతున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇక ఈ షెడ్యూల్ తర్వాతే సెట్ లోకి అడుగు పెడుతుందట పూజా హెగ్డే. శర్వానంద్, రాశిఖన్నా జంటగా కృష్ణ చైతన్య దర్శకత్వంలో పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్, వివేక్ కూచిబోట్ల నిర్మిస్తున్న నూతన చిత్రం ఘనంగా ప్రారంభమైంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ తొలి షాట్ కు క్లాప్ ఇవ్వగా ఈ కార్యక్రమానికి చందు మొండేటి, సుధీర్ వర్మ, హను రాఘవపూడి అతిథులుగా హాజరయ్యారు. సుదీప్ హీరోగా ద్విపాత్రాభినయంలో నటించి గత ఏడాది కన్నడలో విడుదలై విజయవంతమైన కోటికొబ్బ త్రీ చిత్రాన్ని కే త్రీ కోటికొక్కడు పేరుతో తెలుగులో అనువదిస్తున్నారు. శ్రేయాస్ మీడియా శ్రీనివాస్, ఆర్కా సాయి కృష్ణ సంయుక్తంగా ఈ సినిమాను తెలుగులో సెప్టెంబర్ పదహారున విడుదల చేస్తున్నారు. Abuja entertainments private limited, Sreeleela entertainments సంయుక్త నిర్మాణంలో సిహెచ్ క్రాంతి కిరణ్ నిర్మాతగా వెంకట్ కళ్యాణ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం చెడ్డీ గ్యాంగ్. వెంకట్ కళ్యాణ్, గాయత్రి జంటగా నటిస్తున్నారు. లేటెస్ట్ గా ఈ సినిమా టైటిల్ టీజర్ను నటుడు సునీల్ ఎన్జీఎస్పీ క్రియేషన్స్ పతాకంపై నూతన నటీనటులతో కృష్ణకుమార్ దర్శకత్వంలో నాగిరెడ్డి తారక ప్రభు, హనీఫ్ సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం నీకై నేను. హైదరాబాద్లో ఈ చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. ముహూర్తపు షాట్ కు సి కళ్యాణ్ క్లాప్ ఇవ్వగా S Gopalareddy camera switch on చేయగా బి గోపాల్ గౌరవ దర్శకత్వం వహించారు. అవుట్ అవుట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందించిన చిత్రం లక్కీ లక్ష్మణ్. దత్తాత్రేయ మీడియా పతాకంపై సోహెల్ మోక్ష జంటగా ఏఆర్ అభి దర్శకత్వంలో హరిత గోగినేని ఈ చిత్రాన్ని నిర్మించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని త్వరలోనే విడుదల చేయటానికి చిత్ర నిర్మాత సన్నాహాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ సినిమాలోని ఓ మేరీ జాన్ మనసే నువ్వే కావాలన్నదే సాంగ్ ను కార్తికేయ డైరెక్టర్ చందు మొండేటి విడుదల చేశారు. సస్పెన్స్ థ్రిల్లర్ కథనాలతో రూపొందిన చిత్రమే రహస్య. ట్రిపుల్ ఎస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నివాస్, సారా జంటగా శివశ్రీ దర్శకత్వంలో గౌతమి ఈ చిత్రాన్ని నిర్మించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ చిత్రం సెప్టెంబర్ తొమ్మిదిన రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా ఈ చిత్ర ట్రైలర్ను విడుదల చేశారు.